5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
నేటి తరం యువత కలల సాకారానికి అగ్రరాజ్యం అమెరికా గమ్యస్థానంగా మారింది. నైపుణ్యాలు కొరవడిన విద్యా విధానం, అడుగంటిన ఉద్యోగాలు, అందిరాని అవకాశాలు ఈ తరం యువతను ఎలాగైనా అగ్రరాజ్యంలో కాలు పెట్టేలా ప్రేరేపిస్తున్నాయి. అక్కడ ఏదో ఒక పని దొరుకుతుంది, మంచి వేతనాలు, మెరుగైన జీవితం అందుకోవచ్చన్న ఆశ వారిని అగ్రరాజ్యానికి పయనం కట్టిస్తోంది. కుదిరితే చట్టబద్ధంగా లేదంటే అక్రమ మార్గంలోనైనా సరే అమెరికా వెళ్లేందుకు వారు సాహసిస్తున్నారు. మెక్సికో, ఎల్ సాల్వడార్ ప్రజల తర్వాత అక్రమంగా అమెరికాకు వెళ్తున్నది భారతీయులే. అక్కడి మొత్తం ఉద్యోగుల్లో 4.6% వరకు అనధికారికంగా వచ్చిన వారినని ప్యూ రీసెర్చ్ సెంటర్ తెలిపింది. శరణాగతులుగా గుర్తించాలంటూ దరఖాస్తు చేసే భారతీయుల సంఖ్య మూడేళ్లలోనే 85% పెరిగినట్లు యుఎస్ హోంల్యాండ్ సెక్యూరిటీ డేటా చెబుతుంది. అమెరికాలో ఆశ్రయం కోరుతూ 2021లో 4,330 మంది భారతీయులు దరఖాస్తు చేయగా 2023లో ఆ సంఖ్య ఏకంగా 41,330కి చేరింది. Canada, UK, Italy, Spain, Poland, Saudi Arabia, UAE, Qatar, Kuwait, Malaysia, Oman వంటి దేశాలకు పెద్ద సంఖ్యలో భారతీయులు అక్రమంగా వలస వెళ్తున్నారు. అక్రమ వలసలు అగ్రరాజ్యానికి తలనొప్పిగా మారాయి. 2023 అక్టోబర్, 2024 సెప్టెంబర్ మధ్య మెక్సికో, కెనడాల మీదుగా తమ దేశానికి మొత్తం 29 లక్షల మంది వచ్చినట్లు యుఎస్ కస్టమ్స్ border ప్రొటెక్షన్ విభాగం వెల్లడించింది. వీరిలో భారతీయులు 90,415 మంది ఉన్నారని, ప్రతి గంటకు సగటున 10 మంది ఇండియన్లు అమెరికాలోకి ప్రవేశించేందుకు ప్రయత్నిస్తుంటే వారిలో దాదాపు సగం మంది గుజరాతీయులే ఉంటున్నారు. వారి ఆశను అడ్డు పెట్టుకొని నకిలీ ఏజెంట్లు అందిన కాడికి దండుకుంటున్నారు. యువతను అక్రమంగా దేశం దాటిస్తున్న 2,925 మంది నకిలీ ఏజెంట్లను గుర్తించినట్లు విదేశీ వ్యవహారాల శాఖ గత డిసెంబర్లో రాజ్యసభకు వెల్లడించింది. వారిలో ఆంధ్రప్రదేశ్లో 471 మంది, తెలంగాణలో 113 మంది ఏజెంట్లు ఉన్నారన్నారు. అక్రమంగా వలసపోయే భారతీయులు చెప్పేది మరోలా ఉంది. చదువుకు తగ్గ ఉద్యోగం దొరక్కపోవడం, వ్యవసాయం గిట్టుబాటు కాకపోవడం, తోటివారు, బంధువుల పిల్లలు ఏదోలా అమెరికా వెళ్ళి ఇంటికి డబ్బులు పంపిస్తుండటం, ఆ కుటుంబాల ఆర్థిక పరిస్థితులు మెరుగుపడడం మిగతా వారిని ఆలోచింపజేస్తున్నాయి. కొందరు కెనడా మీదుగా అమెరికా వెళ్తుంటే మరికొందరు దుబాయ్, కజకిస్తాన్, టర్కీ, గ్వాటెమాలా మీదుగా మెక్సికో చేరుకొని అక్కడి నుంచి అడవి మార్గంలో ప్రయాణం సాగిస్తున్నారు. ఆ క్రమంలో మృత్యుపాలైన వారు ఎందరో. విదేశీ వలసలు పంజాబ్లో ఎక్కువ. అక్కడి గ్రామాల్లోని 13% కుటుంబాల్లో కనీసం ఇంటికొక్కరు చట్టబద్ధంగానో చట్ట వ్యతిరేకంగానో విదేశాలకు తరలిపోయారు. 2011లో 2,25,620 మంది ఉన్న భారతీయులు 2021 నాటికి వారి సంఖ్య 7,25,000ను మించిందని అంచనా. అన్ని దేశాలకు విస్తరించిన ద్రవ్యోల్బణం, నిరుద్యోగం పరిస్థితులను తలకిందులు చేస్తుంది. ఇది తెలుసుకోలేని యువత అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ దేశాల్లో తమ కలలు కలలై కన్నీరు మున్నీరవుతున్నారు. 2023లో భారతీయ అక్రమ వలసదారుల్లో 46% మంది దరఖాస్తులకు ఆమోదించినట్లు యుఎస్ జస్టిస్ డిపార్ట్మెంట్ వెల్లడించింది. ట్రంప్ అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో అక్రమ వలసల మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వేల మంది పౌరులు జీవనం వెతుక్కుంటూ అక్రమంగా విదేశాలకు వెళ్లడం ఏ దేశానికైనా అవమానమే. అందుకే భారత ప్రభుత్వం ఉపాధి కల్పనకు, వ్యవసాయ ఉత్పత్తులకు గిట్టుబాటు ధరలను కలిగిస్తే మన దేశానికి గౌరవం.